హలో ఎవ్రీవన్, ఈ వీడియో అయితే సండే రోజుదండి. సండే రోజు అయితే మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాతనైతే మేము చర్చికి అయితే వెళ్ళాము. చర్చి నుండి వస్తూ అయితే చికెన్ అయితే తీసుకొచ్చాము. మండే రోజు సద్దుల బతుకమ్మ కదండి, దానికోసం అయితే చాలామంది అసలు మార్కెట్లోనైతే ఫుల్ రష్ ఉంది. అసలు ఆరోజే సద్దుల బతుకమ్మనా అన్నంత మంది ఉన్నారు. బతుకమ్మ పువ్వులు కొనేవారు బతుకమ్మ పూలు కొంటున్నారు, షాపింగ్ చేసేవాళ్ళు షాపింగ్ చేస్తున్నారు. ఆ జనాల నుండి అయితే ఎలాగోలా బయటపడ్డాము. నేను మార్నింగ్ అయితే చర్చికి వెళ్ళేటప్పుడు అయితే వంట చేసి వెళ్ళను, టిఫిన్ చేసి తిని వెళ్తాము. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాతనే వంట చేసుకొని తినాలి. అందుకోసం అయితే నేను వెంటనే bagara rice and chicken curry అయితే వండాను. ప్రతి సండే అయితే మేము లంచ్ చేసే టైంకి అయితే 3-4 అవుతుంది. బగారా రైస్ చికెన్ కర్రీ అయితే సూపర్గా వచ్చాయి. సండే రోజు మీరేం కర్రీ వండుకున్నారో కామెంట్ చేయండి. Bye bye, thank you.